Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మీ ముందుకు వచ్చేసి 1.75 సెంట్లో నడిచిన రెండు ఈస్ట్ ఫేస్ హౌస్ సేల్కి జరిగిందండి. ముందర వచ్చేసి మనకి 25 ఫీట్ రోడ్ వస్తుంది. హౌస్ సైజ్ వచ్చేసి 17.5 x 45 size ఇది. హౌస్ అప్రూవల్ ఉంటుంది, మనకి బోర్ అవైలబుల్ ఉంటుంది. టెర్రస్ పైన వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ కూడా అవైలబుల్ ఉంటుంది. హౌస్ చూద్దామండి ఇప్పుడు. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్ నుంచి ఎంటర్ అవుతే మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియా మనకి బోర్ పాయింట్ ఉంటుంది, అలాగే సంపు కూడా ఉంటుంది. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ పక్కన వచ్చేసి కామన్ బాత్రూమ్ ఉంటుంది. కామన్ బాత్రూమ్ లోపల మనకి ఇండియన్ స్టైల్ వస్తుందండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ముందుకు వస్తుంది జరుగుతుంది. పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు, ఇక్కడ టాప్ కలెక్షన్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ వస్తుంది. ఈ సందులో వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా స్విచ్చెస్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూడొచ్చు, మనకి సేఫ్టీ గ్రిల్ ఇవ్వడం కూడా జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ ఉంటుంది. మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. పక్కన వచ్చేసి మన ఎంటర్ అవుతున్న హాల్ వస్తుంది. హాల్లో చూడొచ్చు, మనకి ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. మెయిన్ డోర్ ముందర వచ్చేసి మనకి డిజైన్ ఇచ్చారండి. హాల్లో చూడొచ్చు, ఇలా ఉంటుంది మొత్తంగా. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. పైన వచ్చేసి మనకి పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. ఎదురుగా వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఉంటుందండి. టీవీ యూనిట్ చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. పక్కన వచ్చేసి మనకి వాష్ బేసిన్ ఉంటుందండి. మీరు మొత్తం చుట్టూ చూడొచ్చు అండి, హాల్ ఎలా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది మన కిటికీస్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో చూడొచ్చు, ఇలా ఉంటుంది మొత్తంగా మనకి. ఎదురుగా వచ్చేసి మనకి పూజ మందిరం కనబడుతుంది. పూజ మందిరం వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్ అండి. కిచెన్ ప్లాట్ఫామ్ చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. సెల్ఫ్లు ఉంటాయి, సామాన్ పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. కిచెన్ ఓపెన్ కిచెన్ అయినందుకు స్పేసెస్గా ఉంటుందండి మనకి. మన కిచెన్ పక్కన చిన్న వాష్ బేసిన్ ఉంటుంది. హాల్ ఏరియా చూడొచ్చు అండి, ఇలా ఉంటుంది మనకి. చాలా స్పేసెస్గా కనబడుతుంది మనకి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 40 లక్షలు చెప్తున్నారంటే ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చండి. కింద ఫ్లోరింగ్ ఉంటుంది, పైన పిఓపి వస్తుంది. పక్కన వాళ్ళకి వచ్చేసి చిన్న డిజైన్ తీసుకున్నారండి. డిజైన్ చూడండి ఇలా ఉంటుంది, మంచి అట్రాక్టివ్గా కనబడుతుంది మనకి. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారండి మనకి. సెల్ఫ్ల పైన స్విచ్ పంచ్ కూడా ఉంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చి అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చి ఎదురుగా మనకి కిటికీ కూడా ఇచ్చారు. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారండి. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడం కూడా మనకి స్పేస్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఎంటర్ అవుతారు మనకి బయటకు వచ్చేసేపటికి హాల్ వస్తుందండి. ఇది వచ్చి మనకి పక్కన వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. పక్కన వాళ్ళకి డిజైన్ తీసుకున్నారు. పైన పిఎఫ్ ఉంటుంది, అలాగే సెల్ఫ్లు ఉంటాయి. చిల్డ్రన్ బెడ్రూమ్ కోసం వచ్చి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఇచ్చారు. కిటికీ పక్కన వచ్చేసి మనకి కంప్యూటర్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారు. ఇలా ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి.
ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. బాత్రూమ్ లోపల కూడా చూడొచ్చు, మనకి లోపల వచ్చేసి వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది. ఈ ఇంటికి వచ్చేసి మనకి 3 బాత్రూమ్లు వస్తాయండి. ఒకటి ఎంట్రింగ్లో వస్తుంది ఒక బాత్రూమ్, అలాగే లోపల బెడ్రూమ్లకి 2 బెడ్రూమ్లకి 2 అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయి. ఈ డోర్ వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ డోర్ అండి. ఇది మనకి బయట సైడ్ మనకి కాంపౌండ్ వాల్ ఉంటుందండి. కాంపౌండ్ వాల్ చూడొచ్చు ఇలా ఉంటుంది మనకి. మన ఛానల్ ద్వారా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ 2 హౌసెస్ సేల్కు ఉన్నాయండి. 2 ఈస్ట్ ఫేస్ హౌసెస్. ఒక హౌస్ వచ్చేసి మనకి 40 లక్షలు చెప్తున్నారు. హౌస్ సైజ్ వచ్చేసి 17.5 x 45 ఉంటుందండి. ఇది హాల్లో ఉన్న వాళ్ళకి చూడొచ్చండి, మంచి టెక్చర్ తీసుకున్నారు. మొత్తం ఇలా ఉంటుంది మనకి. హౌస్ టెర్రస్ పై నుంచి కూడా చూపిస్తానండి. బయట సైడ్ లొకేషన్ ఎలా ఉందో చూడండి ఒకసారి. హౌస్ అడ్రస్ వచ్చేసి మనకి కల్లూరు ఎస్టేట్ వడల్ నాగారెడ్డిలో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి 25 ఫీట్ రోడ్ వస్తుందండి మొత్తం వచ్చేసి. హౌస్ సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. అలాగే మా ఫోన్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వారు ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL Realtors.